Hi friends, welcome to our channel. నేను మీ లావణ్య. ఏంటిది టైగర్ కనిపిస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోయాను అనేసి అనుకున్నారా? హైదరాబాద్లోనే ఉన్నానండి. Nehru zoological park వచ్చానమాట. ఈ మధ్యన ఎవరైనా పార్క్ వెళ్ళింటే ఏదైనా డిఫరెన్స్ కనిపించిందేమో కమెంట్ చేయండి. ఎప్పుడు పెళ్లి కాకముందు మా అమ్మతో షేర్ చేసుకునేదాన్ని, అది మంచిదా చెడ్డదా ఏదైనా. పెళ్ళైన తర్వాత మా వారితోనే షేర్ చేసుకుంటా, అది ఏ విషయమైనా సరే. నెక్స్ట్ మా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుంటా, చూసే ఆడియన్స్తో షేర్ చేసుకుంటా. అది ఏదైనా సరే కొటేషన్సే చెప్పుకొని బతికేస్తాను అనేసి అనుకుంటారేమో, లేదండి. అప్పుడప్పుడు ఇలా బయట వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ మా పిల్లలు, మా వారు, మా మరిది వచ్చామన్నమాట. ఇది ఎంట్రన్స్లో యానిమల్స్తో ఉండే ఒక ఆర్చ్ కనిపిస్తుంది. నేను సింపుల్ సింపుల్గా తీసేసుకున్నాను, ఎందుకంటే ఒకప్పుడు ఉన్న యానిమల్స్ కానీ ఉన్నట్టు కానీ ఇప్పుడు లేదనిపిస్తుంది నాకు. కొంచెం ఒక 3-4 టైమ్స్ వచ్చాను నేను ఈ నెహ్రూ జువాలజికల్ పార్క్కి. వచ్చినప్పుడంతా కొన్ని కొన్ని డిఫరెన్సెస్ కనిపిస్తాయి, కొన్ని యానిమల్స్ ఉంటాయి, కొన్ని యానిమల్స్ ఉండవు. ఇంకొకటి ఏంటంటే స్టార్టింగ్లో ఒక టర్టిల్ ఉండేది, అదొకటి డెత్ అయిపోయింది అనమాట. అది కూడా లేవు ఇప్పుడు, టర్టిల్స్ తక్కువ ఉన్నాయి. పెద్ద పెద్ద ఉండేది. ఎవరైనా గమనించుంటే చూడండి, లేదా మీకు తెలిసింటే కమెంట్ చేయండి. ముందున్నట్టు ఈ పార్క్ ఇప్పుడు లేదనిపిస్తుంది నాకు, అంత అట్రాక్టివ్గా కూడా లేదు. యానిమల్స్ కూడా చాలా వరకు తక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద కొంగలు ఉన్నాయి. ఈ కింద అయితే ఎంత పెద్ద ఫిషెస్ ఉన్నాయో. ఇటు చూడండి టైగరు, అది ఎంత భయంకరంగా అరుస్తూ ఉందో. పీకాక్ ఇంతవరకు నెమలి బాగా పురి విప్పిండేది మేము తింటూ ఉండేటప్పుడు. పై వీడియో తీసుకుందాం అనే కొందరికి అది దించేసింది అనమాట. ఇక్కడ చూడండి ఈము కోడి ఉంది, అలాగే జింకలు అన్నీ ఉన్నాయి. ఎంత పెద్దగా ఉందో ప్లేస్. అవి ఉన్నాయి కానీ వాటికి ప్రాపర్ ఫుడ్ అందుతుందా లేదా అని చెప్పేసి నాకు డౌట్. లాస్ట్ టైం వచ్చినప్పుడు టర్టిల్స్ ఉండేవి, అలాగే లయన్స్ ఉండేవి. తక్కువ ఉంది లయన్ కూడా, నాకు ఒక్కటే కనిపించింది. చిరుతలు ఉన్నాయి, ఓకే. ఎలిఫెంట్స్ మామూలుగా ఇవి ఉన్నాయి. వీటికి ప్లేస్ వెనకాల ఎంత ఉన్నాయో చూడండి. కానీ వీటికి మాత్రం అందాల్సినవన్నీ అందుతున్నాయి అనేసి నాకు అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని యానిమల్స్ కానీ స్నేక్స్ కానీ ఈ ఉడుము ఉంటుంది కదా, అవిటి కూడా ఫుడ్ అందట్లేదు అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉండేదానికి వాటికి ఫ్రీగా ప్లేసెస్ అయితే ఉన్నాయి కానీ ఫుడ్ ప్రాపర్గా అందుతుందా లేదా అనేసి నాకు తెలీదు. చూడండి ఎలిఫెంట్స్ మాత్రం బాగానే దగ్గర ఉన్నాయి ఈసారి మేము వచ్చిన దానికి. ఇక్కడ బాగా క్లారిటీగా కనిపిస్తుంది చూడండి ప్లేస్ చూడండి వెనకాల అవి ఉండడానికి ఆయన తీసుకెళ్ళిపోతున్నాడు ఒక ఎలిఫెంట్ని. మిగతా రెండు ఇక్కడే తింటున్నాయి, అవి బాగానే ఉన్నాయి. అక్కడ ఇంకా చూసుకొని ఇలా ఒకసేపు రిలాక్స్ అవుదామని చెప్పేసి వస్తే మా చిన్నోళ్ళు ఫోజులు ఇస్తున్నారు వీడియోస్కి ఫొటోస్కి కిసిక్ అని. నా కొడుకు అయితే ఒక ఫోటో దిగరంటే 100 రకాల ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడనమాట. మా పాప బాగా దిగుతుంది కానీ వాడికి మూడు ఉన్నప్పుడే ఫోటోలు తీసుకోవాలి, లేకపోతే ఎట్లంటే ఎట్లా పెట్టేస్తాడు ఫేస్ దొరకడు అనమాట. ఇక్కడ చూడండి డీర్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, దుప్పెలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఈ టైగర్ అసలు వైట్ టైగర్ అరుస్తుంది భయంకరంగా, అది ఒక రకంగా అరుస్తుంది, వాటర్లో దిగుతుంది.
దానికి ఆకలేమో ఏమన్నా పెడతారని చెప్పేసి ఇట్లా వచ్చి మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది అనమాట. పాపం భయంకరంగా ఉంది, దానికి సరిపోయే ఫుడ్ అందట్లేదేమో. మామూలుగా లయన్స్ కానీ టైగర్స్ కానీ ఎంత లావు ఉండేవి కదా, ఇక్కడ కొంచెం ఆ పొట్ట జోలేసుకొని ఉంటే బాధేస్తుంది. మన ఆనందాని కోసం వాటినంతా అక్కడ కట్టి పడేసారేమో అనిపిస్తుంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుందా ఇలాంటప్పుడు? చూడండి పాపము దాని కడుపులో ఏం లేదనమాట. ఆకలికి నీళ్ళకి వస్తుంది, అటు వెళ్తుంది, పైకి వస్తుంది, మళ్ళీ తిరుగుతుంది, ఏమన్నా వేస్తారేమో అని చెప్పేసి. అలా చూసుకుంటూ ముందుకు వస్తే రైనోసార్ కనిపించింది. మేము చిన్నపిల్లలప్పుడు 25 పైసా ఉండేది కదా, పావులా అనేసి అంటాము, దానిపైన ఈ రైనోసార్ బొమ్మనే ఉండేది. అప్పుడు మేము అనుకునేది ఇదేం పెద్ద మృగం రా నాయన దీన్ని పెట్టారని చెప్పేసి అనుకుని, ఆ వెనకాల ముడతలు కూడా నేను చాలా బాగా అబ్జర్వ్ చేస్తే ఆ పావుల పైన ఎలా అయితే ఉంటుందో బొమ్మ అలాగే ఉంటుంది. చాలాసేపు చూసామన్నమాట. దానికి కింద తగిలినట్టుంది, కొంచెం గాయమైనట్టుంది. ఇక్కడ చూడండి అంత ఏం కనిపించట్లేదు అని చెప్పేసి మేము వీడియోలు తీసుకుంటే ఇలా వస్తే డీర్స్ అక్కడ పనుకోని ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయి డీర్స్, అలాగే దుప్పి కూడా ఉందన్నమాట పెద్దది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఒక రెండే ఉన్నాయి. ముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఉన్నాయి దుప్పిలు కానీ, అడవి ఆవులు అనేసి అంటారు కదా, అవి కూడా ఉండేవి, పెద్ద పెద్దగా ఉండేది, కొమ్ములు ఇంత పెద్దవి. జిరాఫే కూడా రెండు ఉండేది లాస్ట్ టైం వచ్చినప్పుడు, ఇప్పుడు ఒకటే ఉంది. పాపం ఒంటరిది అయిపోయినట్టు, ఎంత హైట్ ఉందో అది. పైన ఉండడానికి ఒకటే అంటే ఒక బావిలాగా తవ్వేసి దాంట్లో కొసు వేసేసి ఏదో దానికి తగిన మేత వేసేసి వదిలేసినారు. అది మెడకాయ పొడుగుంటుంది కాబట్టి అలా అందించుకొని తింటుంది అనమాట. అక్కడ నుంచి ఇలా వచ్చేస్తే ఇక్కడ క్రొకడైల్స్ ఉన్నాయి. ముందు వచ్చినప్పుడు చాలా ఉండేవండి, ఇప్పుడు వచ్చినప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. చూడడానికి కూడా ఎక్కడ ఉన్నాయో అని చెప్పేసి వెతుక్కోవాల్సి వచ్చింది, అలా ఉందన్నమాట. అలాగే అక్కడ నుంచి ఇలా వచ్చేస్తే స్నేక్స్ ఉంటాయి. స్నేక్స్ మాత్రం ముందు ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉన్నాయి. వీటికి కూడా ప్రాపర్ ఫుడ్ అందట్లేదు అనేసి అనిపిస్తుంది. పాపం అవి పొట్టలు జోలేసుకున్నాయి. ఇక్కడ చూడండి అడవి తొండలాగా ఉన్నాయి ఇవి, పెద్ద పెద్దవి అనమాట. స్టార్టింగ్లోనే ఉంటుంది. ముందు మేము వచ్చేటప్పుడు టికెట్స్ ఉండేవి కాదు, ఇప్పుడు మళ్ళీ టికెట్స్ పెట్టేశారు. అంత ఓ ఎంజాయ్ చేద్దాము అనే అంత లేదండి ముందున్నట్టు. అసలు మామూలుగా ఎంజాయ్ చేసేవాళ్ళం కాదు, తిరుక్కుంటూ వెళ్ళేవాళ్ళం అంతా. లయన్స్ దగ్గరికి వెళ్ళాలంటే బండ్ల పైన తీసుకొని వెళ్ళేవారు. ఇప్పుడు లోపలికి వెళ్ళాలంటే కూడా క్లోజ్ చేసేసారు, అది తిరుక్కొని వచ్చేసారు. ఇక్కడ చూడండి స్నేక్స్ కూడా ఉన్నాయి, పెద్ద పెద్దవి అనకొండలు అంటారు కదా, అట్లా ఉన్నాయి అన్నమాట. మామూలుగా ఏదో ఒక పాము ఎంత లాంగ్ ఉందో, ఒక 11-12 అడుగులు ఉన్నట్టున్నది. ఇక్కడ చూడండి వైట్ ఎల్లో కలర్ లైట్గా ఆ స్నేక్ ఉందన్నమాట. ఇక్కడ పచ్చడి పాములు ఇంకొక రకరకాలుగా ఉన్నాయి, కానీ వాటి పేర్లు చూడడానికి మాత్రం బాగానే చూస్తా, కానీ పట్టుకోవాలంటేనే ఒళ్ళు అలాగా భయం పడుతుంది. కొంతమంది ఇష్టంగా పట్టుకోలేసుకుంటారు, అసలు భయం ఉండదో ఏం పడో. ఇవిటి కూడా ఉండిపోయినాయి కానీ ఫుడ్ నాకు అంత ప్రాపర్గా లేదనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఒక స్నేక్ అలా పెంజర్ అనేసి అంటాం మేము, మీరేమంటారో నాకు తెలియదు. ఇక్కడ చూడండి ఈ పాము ఎంత పొడవు ఉందో, అసలు మామూలుగా లేదనమాట. ఆ గ్లాస్ గారు తీసేస్తే ఇంకా అంత బయట వచ్చేస్తాయి అనమాట. అవి చూడండి ఎంత చక్కగా వెళ్తుంది ఆ పాము. ఇండియన్ కోబ్రా అంట ఇది. పడిగెత్తితే ఇంత పెద్దగా వస్తుంది. చాలా ఉన్నాయి ఇండియన్ కోబ్రాస్ మాత్రం. ఇది చూడండి, ఇది కూడా నల్ల త్రాచు అనేసి అంటారు కదా, అదనమాట. అది ఎంత పైకి ఎత్తుతుందో తలకాయ అయితే మాత్రము నిల్చుకుంటే ఇంకా హాఫ్ స్నేక్ పైకి వచ్చేస్తుంది. ఇది పచ్చడి పాములు అనమాట. ఇక్కడ ఉన్న చూడండి గుడ్డు పెంజర ఏదో అనేసి అంటారు. మా వారు చెప్పే వాటి పేర్లు అంతా కొన్ని కొన్ని నాకు కూడా తెలియదు. చాలా బాగున్నాయి స్నేక్స్ అయితే మాత్రం ఓకే. ఇక్కడ వానపాము ఉంది చూడండి, ఉడుము కూడా ఉంది లాస్ట్లో కనిపిస్తుంది మీకు. ఇలా వచ్చిన తర్వాత అంతే, ఇంకా బయట వచ్చేద్దాంలే అనేసి అనిపిస్తుంది. ఇది చూడండి ఉడుము. అంతే అండి, చాలా సింపుల్గా ఉన్నట్టుంది కదా. మీరు కూడా ఏమనుకుంటారో కమెంట్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా ఉన్నాయి. చిరుతలు కూడా ఉన్నాయి, అవి వీడియోస్కి కనిపించట్లేదు, పైన ఎక్కడో ఉన్నాయి కాబట్టి వాటిని క్యాప్చర్ చేయలేకపోయాము. ఇదండి Present హైదరాబాద్లో Nehru zoological park ఉండేది. చూడడానికి మాత్రం అలా తిరగచ్చు కానీ అంత అనిపించట్లేదు. మరి మీరు వెళ్ళిన తర్వాత, మీరు చూసిన తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి, చెప్పింది నిజమా కాదా అని చెప్పేసి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.